అభ్యర్థులపైన అస్పష్టతే, ఇంకా పెండింగ్లోనే 8 పార్లమెంటు స్థానాలు. కాంగ్రెస్ టికెట్ల కోసం తీవ్ర పోటీ. ఎవ్వడు దిక్కులేదు, ఎవ్వడు దిక్కులేడు. భువనగిరికి వెళ్ళి పోటీ చేసేందుకు ఎవడు దిక్కులేదు. ఆ మలియానికి ఇస్తేనేమో ఆ డిపాజిట్ కూడా రాదు, కనీసం నా 5వ ప్లేసో 6వ ప్లేసో ఇండిపెండెంట్కి వచ్చేటువంటి ఓట్లు కూడా లేవు. ఇక ఆయన కోమటిరెడ్డి లక్ష్మికి ఇద్దామని చూస్తావారంట. కోమటిరెడ్డి లక్ష్మికి ఇస్తే ఆ కాంగ్రెస్ వాళ్ళే ఓడగొడతారు, ప్రజలు మంచిగా క్లియర్గా ఉన్నారు. ఇక ఎవరికి ఆ శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి గారికో ఓడికో ఓడికి బానిసలు ఉన్నారు కదా, ఆ బానిసలకు ఇద్దామని ఓరు పోటీ చేస్తారా అని ఎత్తుకుతా ఉన్నారు. పైలా శేఖర్ రెడ్డిని గుంజుదామని మొన్నటిదాకా ప్రయత్నం చేసిర్రు. పైలా శేఖర్ రెడ్డి రేవంత్ రెడ్డి తీరు వ్యవహారం చూసి అమ్మ రెడ్డి రెడ్డి ఒకటే అనుకొని పోయినా కానీ, ఆయన కూడా రెడ్డి అయినా కానీ పోయినా కానీ రేపటి నాడు నా బతుకు బస్టాండ్ అవుతారు అని చెప్పేసి ఆలోచన చేసుకొని పోతలేడంట. సో ఇట్లా కాంగ్రెస్లో టికెట్ల కోసం తీవ్ర పోటీ ఉంటే వెంటనే ఎవరినొకరిని ఫైనల్ చేస్తారు. ఎవరు దిక్కులేక చేవెళ్ళకెళ్ళి అభ్యర్థి పోటీ చేస్తందుకే లేక బీఆర్ఎస్కి వెళ్ళి తీసుకుపోతీవి, మల్కాజ్గిరికి వెళ్ళి పోటీ చేస్తందుకే దిక్కు లేకపోతే మళ్ళీ బీఆర్ఎస్కి వెళ్ళి తీసుకుపోతీవి. ఇట్లా ఎంతసేపు ఉన్నా అభ్యర్థులు దిక్కు లేకపోతే ఈల పార్టీలకి వెళ్ళి గుంజుకపోయి మీ దాంట్లో జాయిన్ చేసుకొని ఆ అభ్యర్థులు తీవ్ర పోటీ ఉందని రాసుకుంటే ఎట్లనే? ఇక 3 చోట్ల తెరపైకి బీసీ నేతల పేర్లు. రేపు ఢిల్లీలో ఏఐసిసి సిఈసి సమావేశం, హాజరు కానున్న రేవంత్, బట్టి, ఉత్తము. మళ్ళా మన సొమ్మే, రేపు ప్రజలు కడుతున్నటువంటి పన్నులే మనకు రైతు బంధు అయ్యనికి చేత కాదు, రైతు బీమా అయ్యనికి చేత కాదు, ముసలోళ్ళ పింఛన్లు పెంచడానికి చేత కాదు. కానీ రేవంత్ రెడ్డి గారు మంచి స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని మంచిగా హంగులు ఆర్భాటాలు లగ్జరీ లైఫ్లో మంచిగా పోయినప్పుడల్లా వచ్చినప్పుడల్లా 2-3 కోట్లు ఖర్చు పెడతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఇక చూడు రేపు మళ్ళీ పోతా ఉన్నాడు రేవంత్, బట్టి, ఉత్తమ్ ముగ్గురు పోతా ఉన్నారు. అంటే ముగ్గురికి 3-3 కోట్లు వేసుకున్నా కానీ ఓ 9 కోట్లు 10 కోట్ల రూపాయలు రేపు మంచిగా మింగి వస్తారన్నమాట. ఇది వీళ్ళు పోయేదేమో పార్టీ పని కోసం, మన పైసలతోనేమో ప్రభుత్వ పైసలతోనేమో పోతారు అన్నట్టు. ఎన్నాళ్ళు చేసుకున్న దరిద్రమో పాడిగాను తెలంగాణ.